అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నిజామాబాద్ లో రామ్ పోతినేని గారిచే సెప్టెంబర్ 27న గొప్ప ప్రారంభం.
ఓ మహిళను అత్యంత కిరాతకంగా చంపారు. కాళ్లు నరికి ఫ్రిడ్జ్ పైన పెట్టారు. చేతులు మొండెం ఫ్రిడ్జ్ లోపల కుక్కారు. ఇక తల మాత్రం ఫ్రిడ్జ్ కింది భాగంలో ఉంచారు. 20 రోజుల పాటు ఆ ఇంటి నుంచి బయటకు ఎవరూ రాలేదు. బయట నుంచి లోపలికి ఎవరూ పోలేదు. కట్ చేస్తే ఇంట్లో నుంచి దుర్వాసన. ఓనర్కు అనుమానం వచ్చింది. తెరిచి చూసేసరికి ఇళ్లంతా రక్తం, వస్తువులన్నీ చిందరవందరగా ఉన్నాయి. చూస్తుంటేనే శ్రద్ధా వాకర్ కేసు గుర్తొస్తుంది. ఢిల్లీలో జరిగిన శ్రద్ధా వాకర్ హత్య కేసు మర్చిపోనేలేదు. అఫ్తాబ్ అనే వ్యక్తి తనతో లివ్ ఇన్ రిలేషన్ లో ఉన్న శ్రద్ధ అనే యువతిని చంపి ముక్కలు ముక్కలుగా చేసి ఫ్రిడ్జ్ లో ఉంచి ఆ ముక్కలను నిర్మానుష్య ప్రదేశంలో అక్కడక్కడ పడేశాడు. ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. సేమ్ అలాంటి సీనే ఇప్పుడు బెంగళూరులో జరిగింది. ఒంటరిగా ఉన్న ఓ మహిళను తన ఇంట్లోనే అత్యంత కిరాతకంగా చంపారు. ఇంతకీ ఆ పని చేసిందెవరు? నేపాల్ నుంచి వచ్చి బెంగళూరులో సెటిల్ అయింది మహాలక్ష్మి దాస్ అండ్ ఫ్యామిలీ. మహాలక్ష్మి వయసు 29 ఏళ్లు. ఈమెకు పెళ్లై ఓ సంతానం ఉంది. భర్తతో కొద్ది కాలానికే విడిపోయిన మహాలక్ష్మి దాస్ నేలమంగళలో ఓ ఇంట్లోకి దిగింది. అక్కడ ఒంటరిగా ఉంటూ ఓ మాల్లో ఉద్యోగం చేస్తోంది. వచ్చిన దాంట్లోనే సంతోషంగా ఉండేది. అయితే చుట్టుపక్కల వారు మాత్రం మహాలక్ష్మికి పెళ్ళవ్వలేదని, ఉద్యోగం కోసం వచ్చింది అనుకున్నారు. ఈ క్రమంలో మహాలక్ష్మి ఉంటున్న ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో ఇంటి ఓనర్ ఆమె కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చాడు. అలానే పోలీసులకు విషయం చెప్పాడు. అటు కుటుంబ సభ్యులు పోలీసులు అక్కడికి చేరుకుని డోర్ ఓపెన్ చేశారు. ఇంతలోనే రూమ్ అంతా రక్తంతో తడిసింది. అక్కడే ఉన్న ఫ్రిడ్జ్ నుంచి కూడా రక్తం కారుతూ ఉంది. దీంతో లోపలికి వెళ్ళగా ఫ్రిడ్జ్ పైన రెండు కాళ్లు కనిపించాయి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగా అందులో మహిళకు సంబంధించిన తల, మిగతా భాగాలు ఉన్నాయి. వెంటనే పోలీసులు మృతదేహాన్ని బయటకు తీసి పోస్టుమార్టంకు తరలించారు. చనిపోయింది మహాలక్ష్మి అని గుర్తించారు. ఆమెను ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది విచారణ జరుపుతున్నారు. అయితే అప్పుడప్పుడు మహాలక్ష్మిని ఓ వ్యక్తి బైక్ పై పిక్ చేసుకోవడం, డ్రాప్ చేయడం చేసేవాడు అని చెబుతున్నారు. కాగా మహాలక్ష్మి హత్య ఈ నెల 2న జరిగి ఉంటుందని అనుమానిస్తున్నారు పోలీసులు. ఎందుకంటే అప్పటి నుంచి ఆమె ఫోన్ ద్వారా అందుబాటులో లేదు. అయితే 20 రోజులైనా మహాలక్ష్మిని తమ కుటుంబ సభ్యులు కాంటాక్ట్ చేయడానికి ఎందుకు ప్రయత్నించలేదు అనేది ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అయితే మహాలక్ష్మి తమతో ఎక్కువగా మాట్లాడేది కాదని, కాల్ చేసినా లిఫ్ట్ చేసేది కాదని, చాలా అరుదుగా మాట్లాడేదని కుటుంబ సభ్యులు చెప్పారు. అయితే మహాలక్ష్మిని చంపింది ఎవరు, ఎందుకు చంపారు అనేది తెలియాల్సిందే. తప్పకుండా ఆమెను తెలిసిన వారే చంపారని అనుమానిస్తున్నారు పోలీసులు. ఎందుకంటే ఆమె ఇంట్లో నుంచి డబ్బు కానీ బంగారం కానీ ఎవరూ తీసుకుని వెళ్ళలేదు. దీంతో నిందితుడి వేటలో పడ్డారు. కానీ ఇంత కిరాతకంగా చంపడానికి కారణం ఏమై ఉంటుందని మీరనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి.